సినిమాలో ఈ సాంగ్ కూడా కొంచెం హైలైట్ అవనుందని, వీళ్ళిద్దరు కలిసి మంచి మాస్ సాంగ్ చేస్తే ఎలా ఉంటుందో.
హాయ్ అండి.
ఈరోజు మనం మూవీ అప్డేట్లోకి వెళ్తే చిరంజీవి గారు అనిల్ రావిపూడి గారి డైరెక్షన్లో మన శంకర్ వరప్రసాద్ గారు మూవీ షూటింగ్ జరుగుతుంది. దానికి సంబంధించిన పోస్టర్లు, ఒక సాంగ్ రిలీజ్ అయింది. దాంట్లో వెంకటేష్ గారు కూడా కలిసి నటిస్తున్నారు. నయనతార గారు చిరంజీవి కాంబినేషన్లో ఈ మూవీ వస్తుంది. ఆల్మోస్ట్ మనకి ఇన్ఫర్మేషన్ అంతా తెలుసు. అయితే ఈ మూవీ నుంచి ఇంకొక అప్డేట్ అయితే వచ్చింది. ఆ అప్డేట్ ఏంటి అనేది మనం తెలుసుకుందాం. ఆ అప్డేట్ తెలుసుకునే ముందు ఫస్ట్ మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కూడా తెలియచేయండి. మీ ఫ్రెండ్స్కి, కొలీగ్స్కి షేర్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్తే ఆల్రెడీ మనకి చిరంజీవి గారి సినిమాలో వెంకటేష్ గారు నటిస్తున్నారని చెప్పి ఇంతకుముందే మనకు ఆల్రెడీ తెలిసింది. దానికి సంబంధించిన షూటింగ్ కూడా స్టార్ట్ అయిందని మనకు ఒక ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. అయితే ఇప్పుడు చిరంజీవి గారు వెంకటేష్ గారు కలిసి ఒక మాస్ డ్యాన్స్ అయితే చేయబోతున్నారంట ఈ సినిమాలో. దానికి సంబంధించి ఒక భారీ సెట్ కూడా రెడీ చేశారని, దగ్గర దగ్గర ఒక ఐదు వందల మంది ఆర్టిస్టులతో ఈ మాస్ సాంగ్ని అయితే మాత్రం చిత్రీకరిస్తున్నారంట. సినిమాలో ఈ సాంగ్ కూడా కొంచెం హైలైట్ అవనుందని, వీళ్ళిద్దరు కలిసి మంచి మాస్ సాంగ్ చేస్తే ఎలా ఉంటుందో థియేటర్లో అభిమానులే ఊహించుకోవాలని, అది ఎలా ఉండబోతుందని చిత్రవర్గాల నుంచి అయితే వస్తున్న ఒక సమాచారం. ఏదన్నా కానీ చిరంజీవి గారు అంటేనే, ఆయన డ్యాన్స్ అంటేనే మాత్రం నెక్స్ట్ లెవెలు. ఇక వెంకటేష్ గారు ఇంకా చిరంజీవి గారు ఇద్దరు కలిసి కనుక స్టెప్పులు వేస్తే ఇటు చిరు అభిమానులకి ఇటు వెంకీ అభిమానులకి ఇద్దరికి మంచి ఒక మీల్స్ పెట్టినట్టయితే మనం అనుకోవచ్చు అనమాట. ఇద్దరు ఒకే స్క్రీన్లో, ఒకే సాంగ్లో, ఒకే స్టేజ్ మీద స్టెప్పులు వేయటం అంటేనే ఇది ఫ్యామిలీ కామెడీ యాక్షన్ డ్రామాతో ఈ సినిమా అయితే రూపుదిద్దుకుంటుంది. అందరికీ తెలిసిందే ఈ సినిమా రేపు సంక్రాంతికి రిలీజ్ అవుతుందని. ఆల్మోస్ట్ ఈ సినిమా రేపు సంక్రాంతికి పదమూడు పద్నాలుగు ఆ డేట్లు అయితే రిలీజ్ అవుతుంది. ఇంకా ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందా ఏంటనేది మనకు ఆల్రెడీ కన్ఫామ్ అయితే వచ్చేసింది. ఇంకా దీనికి సంబంధించి ఇది సినిమా లాస్ట్ వర్క్లో అయితే ఉందంట. ఇంకా ఈ పోస్ట్ ప్రొడక్షన్ పనులు కానీ ఇంకా చిన్న చిన్న వర్క్స్ ఏమైనా ఉంటే కంప్లీట్ చేసిన తర్వాత ఈ సినిమా గురించి ఇంకొన్ని అప్డేట్స్ అయితే వస్తాయి. అయితే తర్వాత నెక్స్ట్ నయనతార గారు చిరంజీవి గారి మీద ఒక మెలోడీ సాంగ్ని అయితే రిలీజ్ చేస్తారు అనేది ఒక టాక్ అయితే వచ్చింది. అది ఎప్పుడు రిలీజ్ చేస్తారు ఏంటనేది మేబీ ఫ్యూ మినిట్ డేస్లో అయితే మనకు తెలుస్తుంది. అంతకుముందు ఆల్రెడీ ఒక సాంగ్ రిలీజ్ చేశారు, మీసాల పిల్ల అనే సాంగ్. ఆ సాంగ్ ఎంత హైలైట్ అయింది, సాంగ్లో లిరిక్స్ ఎలా ఉన్నాయి, చిరంజీవి కాస్ట్యూమ్స్ కానీ అసలు కెమెరా వర్క్స్ కానీ చాలా నెక్స్ట్ లెవెల్ అయితే ఉందన్నమాట అసలు ఆ సాంగ్లో. ఆ సాంగ్ ఫుల్ లెంత్ సాంగ్ మనం థియేటర్లో చూస్తేనే దానికి సంబంధించి అనుభూతి కూడా మనకి బాగా అయితే అర్థమవుతుంది. ఇప్పుడు ఈ మెలోడీ సాంగ్ ఎలా ఉంటుంది, ఇప్పుడు చిరంజీవి గారు వెంకటేష్ గారి మధ్య వస్తున్న ఈ మాస్ సాంగ్ ఎలా ఉండబోతుంది అనేది మనం ఊహించుకుంటేనే అది ఇంకొక వేవ్. అది చూద్దాం. ఇంకా దీని గురించి ఇంకేదైనా అప్డేట్ వస్తే మళ్ళీ మనం మాట్లాడుకుందాం. అందులోని ఇంకోటి ఏంటంటే చిరంజీవి గారు ఆల్రెడీ కామెడీ పండించడంలో నెంబర్ వన్, వెంకటేష్ గారు కామెడీ పండించడంలో కూడా ఇంకా నెంబర్ వన్. వీళ్ళిద్దరికి తోడు బుడతడు ఉన్నాడు కదా సంక్రాంతి వస్తున్న సినిమాలో, ఇక వీళ్ళ ముగ్గురు కలిస్తే ఇంకెంత కామెడీ పండుతుందో థియేటర్లో, అసలు థియేటర్లో అన్నీ ఎలా ఉంటాయి అప్పుడు, అసలు నవ్వులు జల్లులతో ఎలా ఉంటుందనేది మనం వెయిట్ చూడాలి. చూద్దాం. దీనికి సంబంధించి మరి ఇంకేదన్నా ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు మళ్ళీ మనం మాట్లాడుకుందాం ఈ సినిమా నుంచి. ప్రస్తుతానికైతే మనకి మన శంకర్ వరప్రసాద్ గారి నుంచి వచ్చిన అప్డేట్ అయితే ఇది. వీళ్ళిద్దరి కాంబినేషన్లో వస్తున్న ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వాలని మనం కోరుకుందాం. నెక్స్ట్ మళ్ళీ మనం చిరంజీవి గారి మూవీ విశ్వంబర ఉంది కదా, దాని గురించి కూడా ఒక అప్డేట్ వస్తే కనుక మనం మాట్లాడుకుందాం. ప్రస్తుతానికి ఇదండి. ఈ సినిమా దీ అప్డేట్కి సంబంధించి మీకు ఏదన్నా వివరాలు తెలిస్తే కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. తిరిగి మళ్ళీ రేపు మళ్ళీ మనం మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం. సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అంతవరకు సెలవు.